అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ నుంచి షూట్ చేయలేదండి, ఈవినింగ్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, మార్నింగ్ నాకు పూజ చేసుకోవడానికి టైం సరిపోక పూజ అయితే చేసుకోలేదు. ఇప్పుడైతే ఈవినింగ్ చేసుకుందాం కదా అని ఇప్పుడు స్నానం చేసి వచ్చాను. క్లీనింగ్ కూడా మొత్తం అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు అమ్మవారికి ప్రసాదం చేద్దాం కదా అనేసి సేమియా పాయసం చేద్దాం అనేసి పాలు అయితే పెడుతున్నాను పొయ్యి మీద. అయితే పాలు పెట్టానండి సేమియా పాయసానికి. ఇక్కడైతే సగ్గుబియ్యం కొన్ని సేమియాలు కూడా తీసి పెట్టాను ప్లేట్లోకి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి దీపం అయితే పెట్టేయాలి. ఇక్కడైతే సేమియా రెడీ అయిపోయిందండి. దేవుడి దగ్గర అయితే పెట్టేయాలి. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. అమ్మవారికి ప్రసాదం కూడా పెట్టేశాను. రీతమ్మ ఏం చేస్తున్నావు తల్లి? హాయ్ హాయ్, నీకు తెలుసా హాయ్ చెప్పాలని? హాయ్ అమ్మకు ముద్దు పెట్టు తల్లి. హాయ్ పా. మళ్ళీ బొట్టు చూసేసింది, బొట్టు పీకేస్తుంది ఇప్పుడు. Bye bye. బొట్టు పీకూడదు తల్లి. ఆగమ్మా. ఇక్కడైతే సేమే తినిపిస్తున్నానండి మా పాపకి. అమ్మో కింద పడిపోతుంది. బాగుందా రితు? బాగుందా? నచ్చిందా రీతమ్మకి? అమ్మో కింద కారిపోతుంది రీతమ్మ. గుడ్ గర్ల్ రీతు పాప, గుడ్ గర్ల్ రీతు. అమ్మో ఇక్కడైతే గోధుమ పిండి కలిపానండి చపాతీ చేయడానికి. మార్నింగ్ది చిక్కుడుకాయ కర్రీ ఉంది, ఇంకా దాంతో తినేద్దాం కదా అని ఇంక వేరే కూర ఏం వండట్లేదు, మళ్ళీ వేస్ట్ కదా. ఇక్కడైతే పాపకి రైస్ పెట్టాను, అవుతుంది. హస్బెండ్ వస్తారండి, సేమియా పెట్టాను. మరి సేమియా బాగుందా?
బాగుందా?
రితుపాప నీకు నచ్చిందా? నచ్చిందా నీకు? నేను కూడా తింటున్నా.
ఇక్కడైతే చపాతీలు చేస్తున్నానండి, చపాతీలు ఫ్రై చేస్తున్నాను. ఇక్కడేమో చిక్కుడుకాయ కర్రీ కొంచెం దగ్గరికి చేస్తున్నాను, వేడి చేస్తున్నా. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి ఇది. మీరేం తిన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఇక్కడ చపాతీ చేస్తుంటే మా పాప అక్కడ గిన్నెలు సదురుతుంది. రీతు ఇక్కడ రా, పైకి లేకు. రీతమ్మ అద్దా, మళ్ళీ ఏం తీసుకున్నావు రీతు? ఇలా ఉంటుందండి మా పాపతోటి. ఇంకా అస్తమాను బాల్కనీలోకి వెళ్ళి గిన్నెలు తీసుకుంటూ ఉంటుంది. చిక్కుడుకాయ కర్రీతో మీరు ఎప్పుడైనా తిన్నారా చపాతీ? తింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి టేస్ట్ ఎలా ఉన్నదో. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. ఇంకే కూర ఉంది కదా అనేసి ఇంక కర్రీ అయితే చేయలేదు చపాతీకి, లేదంటే ఆలు కర్రీగా ఏదో ఒకటి వెజిటేబుల్ కర్రీ చేసేదాన్ని. ఇప్పుడైతే చపాతీ తింటున్నామండి. పాపకు కూడా అన్నం పెట్టేశాను, అయిపోయింది. ఏం తింటున్నావు? చపాతీ తింటున్నావు రితు? ఇప్పుడైతే పాలు కొంచెం వేడి చేశానండి తోడు పెట్టడానికి. ఇందాకే కాచేసాను, చల్లగా అయిపోయినాయి మళ్ళీ. ఈ పాలు మార్నింగ్ టీకి, ఇదేమో పెరుగుకి. పాలు తోడు పెట్టేసి పడుకుని పోవడమే, పని అయితే ఎంత అయిపోయింది. పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి పడుకుని పోవడమే. అంతేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి అలా కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye.
Bye bye.
మరి బాయ్ చెప్పండి.
Bye bye.
Net on చేసేసుకున్నాము. Bye bye. నెట్లో ఉన్నారు వీళ్ళు.
Bye చెప్పు.
Bye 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 bye.
నేను దోమలు కొడుతుంటే నువ్వేం చేస్తున్నావు? దోమలు తీసుకొస్తావు.